మిత్రులారా అందరికీ నమస్తే. ఎఐటియుసి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి సింగు నరసింహారావు గారితో ఉన్నాం. ఈరోజు అంశం మేడే. సార్, మేడేకి సంబంధించిన అంశాలు కూలంకషంగా వివరించండి.
అయితే ఈరోజు 139వ మేడే జరుపుకోబోతోంది ప్రపంచంలోని కార్మిక వర్గం. 139వ మేడే సందర్భంగా మన భారతదేశంలో కార్మిక వర్గం అనేక సవాళ్లని ఎదుర్కొంటూ ఉంది. మేడే అమరవీరుల స్ఫూర్తితో సమస్యల పరిష్కారం కోసం, హక్కుల రక్షణ కోసం కార్మిక వర్గం ఐక్యంగా పోరాటాలు చేయాలని ఎఐటియుసి తెలంగాణ రాష్ట్ర సమితి పిలుపునిస్తూ ఉంది. మేడే అనేది ఒక మహత్తరమైన సందేశం. ఇది 1868వ సంవత్సరంలో అమెరికా కాంగ్రెస్ 8 గంటల పనికి ఒక చట్టాన్ని చేసింది. అక్కడ ఆందోళనలు, పోరాటాల ఫలితంగా ఆ చట్టం చేసినప్పటికీ అది కాగితాలకు పరిమితమైంది కానీ అమలుకు నోచుకోలేదు. 1884లో అమెరికా, కెనడాలో ఉన్న కార్మిక సంఘాలన్నీ ఒక సదస్సు ఏర్పాటు చేసుకుని 8 గంటల పని కోసం కార్మిక వర్గం ఐక్యంగా పోరాటాలు చేయాలని, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాలని, కనీస వేతనాలు సాధించాలని ఆ సదస్సులో నిర్ణయం తీసుకున్నాయి. అప్పుడు 1886 మే 1 నుంచి కార్మిక వర్గం 8 గంటలు మాత్రమే పనిచేస్తుంది, 8 గంటలకు మించి కార్మిక వర్గం పని చేయదు, కనీస వేతనాలు కావాలని ఒక డిక్లరేషను ఇచ్చేశారు. ఈ పోరాటాలన్నీ కూడా కార్మిక వర్గ చైతన్యానికి ప్రధానమైనటువంటి మూల కారణం 1848లో మార్క్స్ ఎంగెల్స్ విడుదల చేసినటువంటి కమ్యూనిస్టు ప్రణాళిక ఈ పోరాటాలకి ప్రధానమైనటువంటి భూమికనిచ్చాయి. ఎందుకంటే ఆనాటి వరకు దోపిడీ గుట్టు కార్మిక వర్గం తెలుసుకోలేకపోయింది. కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక మార్క్స్ ఎంగెల్స్ చేసిన గొప్ప పని ఏంటంటే కార్మిక వర్గం పెట్టుబడిదారీ వర్గం నుండి ఏ విధంగా దోపిడీకి గురవుతుంది, కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారీ వర్గం ఏ విధంగా దోచుకుంటా ఉంది, ఎంత దోపిడీకి గురవుతున్నారు, దానికి ఆ దోపిడీ నుంచి విముక్తి కావాలంటే మార్గం ఏంటి అనే దాన్ని కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక 1848లోనే మార్క్స్ ఎంగెల్స్ దాంట్లో విడుదల చేశారు. ఏంటంటే వర్గ పోరాటాలే సమాజ మార్పుకి చోదక శక్తి అని, పోరాటాల ద్వారానే కార్మిక వర్గం విముక్తి అవుతుందనేది కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళికలో చెప్పారు. దాని భూమికగా ప్రపంచవ్యాప్తంగా ప్రధానంగా యూరప్లో కార్మిక వర్గం ఐక్యం అవటం జరిగింది. ఆ తర్వాత అమెరికాలో ఉన్న కార్మిక వర్గం ఈ 1886 మే 1 నుంచి 8 గంటల పనికి నినాదం ఇచ్చి పోరాటానికి సంసిద్ధమైంది. ఆ విధంగా జరిగిన పిలుపులో 1886 మే 1న అమెరికా, కెనడా, ఇతర అందుబాటులో ఉన్న దేశాలన్నింటిలో కూడా 8 గంటల పనికి కార్మిక వర్గం డిమాండ్ చేస్తూ సమ్మెలోకి వెళ్ళారు. అప్పటి వరకు 10-12 గంటల పని చేపిస్తున్నటువంటి యాజమాన్యాలు 8 గంటల పని అంటే ఈ కార్మిక వర్గం డిమాండ్ కనుక అంగీకరిస్తే తమ లాభాలు తగ్గుతాయని, కార్మికులను వెట్టి చాకరీ చేయించుకోవడం సాధ్యం కాదని కార్మిక వర్గం మీద పెట్టుబడిదారీ వర్గం దాడికి పూనుకున్నది. 1886 మే 4వ తేదీన చికాగో నగరం హే మార్కెట్లో అప్పటికే పారిశ్రామిక యజమానులు దౌర్జన్యాలు చేసినటువంటి దౌర్జన్యాల వల్ల కొంతమంది కార్మికులు చనిపోయారు. దానికి నిరసనగా మే 4వ తేదీన హే మార్కెట్లో పెద్ద బహిరంగ సభని నిర్వహించారు. ఆ బహిరంగ సభ ప్రశాంతంగా నడిచిందని చెప్పేసి అని ఆ నగర మేయర్ కూడా సాయంకాలం ఆ మహాసభ బహిరంగ సభ ముగిసిందాకా ఆ సభ దగ్గర ఉన్నటువంటి మేయరు సభ ప్రశాంతంగా జరిగింది, ఇంకా మనం వెళ్ళిపోవచ్చు అని ఆయన వెళ్ళిపోయాడు. మేయర్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న పోలీసులు వాళ్ళని అక్కడున్న బహిరంగ సభ మీద దాడికి పూనుకున్నారు. పూనుకొని ఏకపక్షంగా కార్మికుల మీద కాల్పులు జరిపితే అనేక మంది కార్మికులు అక్కడ చనిపోవటం అనేది జరిగింది. ఈ విధంగా కార్మిక వర్గాన్ని అణిచివేసే దానికోసం, కార్మిక వర్గాన్ని దోచుకునే దానికోసం కుట్రలు చేసి కార్మిక వర్గం మీద కాల్పులు జరిపింది ఆనాటి పాలకవర్గం. దానితో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం చైతన్యవంతమైంది. మేడే అమరవీరుల స్ఫూర్తిగా పోరాటాల్లోకి వచ్చారు. ఆ పోరాటాల్లో ప్రపంచంలో అనేక విజయాలు సాధించడం అనేది జరిగింది. అయితే ఆ సందర్భంలో అనేక మంది మీద కేసులు, 30 మంది మీద పోలీసులు కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఆ 30 మందిలో కొంతకాలానికి ఒక 7గురికి మరణశిక్ష విధించి ఒకరికి 15 సంవత్సరాల ఆ రోజు జరిగిన కాల్పులు సందర్భంగా 30 మంది మీద కేసు పెట్టారు. అందులో 7గురికి మరణశిక్ష, ఒకరికి 15 సంవత్సరాల జీవిత ఖైదు విధించారు. అందులో Albert Parsons, Augustus Spies, Samuel Fielden, Michael Schwab, Adolf Fischer, George Angel, Louis Lingg, Oscar Neebe, ఈయనకి ఒక 15 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఈ విధంగా 7గురు మరణశిక్ష విధించిన అనంతరం ఒక ఇద్దరికి, శామ్యూల్ ఫీల్డను, మైకేల్ స్వాబ్ అనే ఇద్దరికి యావజ్జీవ శిక్షగా దాన్ని ఉరి శిక్షని మార్చారు. మిగతా 5గురిని ఉరితీశారు. ఆ ఉరితీసిన వాళ్ళందరూ కూడా సామాన్యులు కాదు. అందులో ఆగస్టస్ పీస్ అనే లీడరు, ట్రేడ్ యూనియన్ లీడరు, అప్పటికి అమెరికాలో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో కార్మిక వర్గం తరపున దేశాధ్యక్షుడిగా పోటీకి నిలబెట్టాలని ఆయన్ని నిర్ణయించారు, ఆగస్ట్ పీస్ అనే ఆయన్ని. కానీ అది సాధ్యం కాలేదు. ఈ విధంగా అక్రమంగా వాళ్ళ మీద కేసు 11/11/1887, 1887 నవంబర్ 11వ తేదీన ఈ 5గురు కార్మిక నాయకుల్ని ఉరితీశారు. ఆనాడు ఉరితీసిన నాడు చికాగో నగరం స్తంభించిపోయింది. లక్షల మంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళ అంతిమయాత్రలో వేలాది మంది కార్మికులు పాల్గొని అంతిమ వీడుకోలు ఇచ్చారు. ఆ తర్వాత కార్మిక వర్గం చైతన్యవంతమై పోరాటాలను మరింత ఉధృతం చేసి 8 గంటల పనిని సాధించుకోవటం అనేది జరిగింది. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే, ఈ కార్మిక నాయకుల్ని ఉరితీసిన తర్వాత 17 సంవత్సరాలకి, అంటే 1893లో జూన్ 6వ తేదీన అక్కడి గవర్నరు ఆల్బర్ట్ గిల్డ్ అనే గవర్నరు ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చాడు, చెప్పాడు. ఏమంటే ఆనాడు ఉరిదీయబడ్డ వాళ్ళందరూ కూడా ఒక ఉన్మాదానికి బలయ్యారు, వాళ్ళు ఏ నేరము చేయలేదు అనే మాట 17 సంవత్సరాల తర్వాత గవర్నర్ చెప్పాడు. అప్పటికే జైలు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళని క్షమాభిక్ష పెట్టి వదిలేశారు. అంటే ప్రపంచంలో ఈ పెట్టుబడిదారీ పాలక వర్గాలు కార్మిక వర్గాన్ని అకారణంగా వాళ్ళ దోపిడీకి అడ్డొస్తున్నారని పోరాటానికి నాయకత్వం వహించే వాళ్ళని ఏ విధంగా బలిగొంటారనే దానికి మేడే అమరవీరులదే చరిత్ర. కానీ వారి మరణం వృధా కాలేదు. వారి మరణంతో ప్రపంచంలో కార్మిక వర్గం చైతన్యవంతమైంది. అనేక దేశాల్లో కార్మిక వర్గ రాజ్యాలు కూడా తర్వాత మొట్టమొదటి కార్మిక వర్గ రాజ్యం 1917 రష్యాలో ఏర్పడింది. ఆ తర్వాత వరుసగా 17 దేశాల్లో కార్మిక వర్గ రాజ్యాలు ఏర్పడ్డాయి. ఈనాటికి చైనా, వియత్నాం, క్యూబా లాంటి అనేక దేశాలు సోషలిస్ట్ మార్గంలో పురోగమిస్తున్నాయంటే ఆనాటి మేడే అమరవీరుల త్యాగాల ఫలితం అని చెప్పేసి అని నిస్సందేహంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ 139వ మేడే సందర్భంగా మన దగ్గర ఉన్నటువంటి మనందరి బాధ్యత ఏమిటి అనేది ఆలోచించాలి. ఈరోజు భారతదేశంలో కార్మిక వర్గం తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ఎదుర్కొంటూ ఉంది. ఈ 139వ మేడే సందర్భంగా భారతదేశంలో కార్మిక వర్గం ఎదుర్కొనే ఛాలెంజెస్ అనేక ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా పోరాడాలని చెప్పేసి అని ఏఐటీసీగా మేము పిలుపిస్తున్నాం. ఎందుకంటే 2014లో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ సర్కారు ఆనాడు అనేక హామీలు దేశ ప్రజలకు ఇచ్చారు. కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఖాతాలో వేస్తామని, విదేశాల్లో ఉన్న అవినీతి డబ్బుని తీసుకొస్తామని, ధరలు తగ్గిస్తామని, ఇట్లాగా అనేక హామీలు ఇచ్చి 2014లో అధికారంలోకి ప్రభుత్వం వచ్చింది, మోడీ ప్రభుత్వం. బీజేపీ తన విధానాన్ని ఈరోజు బహిరంగంగా అమలు, మతోన్మాద ఎజెండాని ఈ 10 ఏళ్ల కాలంలో అమలు చేస్తూ వచ్చింది. అంతేకాదు, కార్పొరేట్ కంపెనీలకి, కార్పొరేట్ పెట్టుబడిదారులకి ఈ దేశాన్ని గుండుగుత్తగా కారు చౌకగా కట్టబెడతా ఉన్నటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ 10 ఏళ్ల కాలంలో ప్రజల సంపద తగ్గుతూ ఉంది, సంపన్నుల సంపద పెరుగుతూ ఉంది. పేదలు మరింత పేదలు అవుతున్నారు, సంపన్నులు మరింత సంపన్నులు అవుతూ ఉన్నారు. అంతేకాదు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకి వెన్నుదన్నుగా ఉన్న అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అది ప్రైవేటీకరణకి, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే అది ప్రజల ఆస్తి. అంతేకాదు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి బ్యాంకుల్ని, ఎల్ఐసి ఇలాంటి సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పెట్టుబడిదారులకి కట్టబెడతా ఉంది. బ్యాంకులు జాతీయకరణ ఎందుకు చేశారనేది కూడా అర్థం లేకుండా పోయింది. 1969లో ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ దేశంలో అంటే ఒక కార్మిక వర్గం యొక్క పోరాటాల ఫలితంగా, కమ్యూనిస్టుల పోరాటాల ఫలితంగా వడ్డీ వ్యాపారుల బారి నుండి ప్రజలను రక్షించాలని, బ్యాంకులు ప్రైవేట్ రంగంలో ఉంటే కుదరదు, ప్రభుత్వ రంగంలో రావాలని అనేక పోరాటాలు చేస్తే ఆనాడు ఇందిరాగాంధీ 1969లో బ్యాంకులను జాతీయకరణం చేసింది. ఆ బ్యాంకులు జాతీయకరణం చేయటం వల్ల తర్వాత కాలంలో ఈ దేశంలో హరిత విప్లవానికి కానీ, అలాగే శ్వేత విప్లవానికి కానీ, నీలి విప్లవానికి, అంటే హరిత విప్లవం అంటే వ్యవసాయ రంగానికి రుణాలు, శ్వేత విప్లవం అంటే పాడి పంటలకు రుణాలు, అంతేకాదు నీలి విప్లవం అంటే మత్స్య శాఖ అభివృద్ధికి రుణాలు. ఈ రకంగా అన్ని రంగాల్లో రుణాలు బ్యాంకులు ఇచ్చి ప్రజలకు ఇచ్చి ప్రజల్ని వడ్డీ వ్యాపారస్తుల నుండి కొంతవరకు కాపాడగలిగినాయి. ఆ విధంగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందింది. ఇన్సూరెన్స్ రంగం కూడా ఎల్ఐసి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఎదురు అప్పులు ఇస్తూ ఉంది. ప్రజలకి ఒక భరోసా ఉంది ఇన్సూరెన్స్ రంగంలో. అటువంటి ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి బ్యాంకుల్ని, అదేవిధంగా ఇన్సూరెన్స్ రంగాన్ని, ప్రభుత్వ రంగ సంస్థలను, డిఫెన్స్లో ఉన్నటువంటి సంస్థలను కూడా, పరిశ్రమలను కూడా ప్రైవేటు వాళ్ళకి వాళ్ళ కట్టబెట్టడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తే కట్టబెడతా ఉంది. ఈరోజు అంబానీ, అదానీ ఒక ఇద్దరే ఈ దేశంలో మూతబరుగా పెద్ద భారీ ఎత్తున లక్షల కోట్లకు అధిపతులు అయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. మన భారతదేశంలో ఉన్నటువంటి ఓడరేవులు, విమానాశ్రయాలు ఇవన్నీ అదానీకి కట్టబెట్టి ఈ దేశాన్ని దోచుకోమని చెప్పేసి మౌలిక రంగ పరిశ్రమలన్నింటిని వాళ్ళకి అప్పచెబుతూ ఉన్నారు. బిఎస్ఎన్ఎల్ని దెబ్బతీశారు, జియోకి రెక్కలు తొడిగారు. ఈ విధంగా దేశ సంపదను ఏ విధంగా కొల్లగొడుతున్నారు అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈనాడు కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాటాలు చేస్తూ ఉంటే 100 సంవత్సరాల కాలంలో ఎఐటిసి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి 44 కార్మిక సంక్షేమ చట్టాలని, హక్కుల చట్టాలని సాధించుకోవడం జరిగింది. కనీస వేతనాలు, పేమెంట్ ఆఫ్ వేజెస్, వాళ్ళందరికీ ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ, ఇట్లాంటి అనేక సంక్షేమ చట్టాలని, అనేక హక్కుల చట్టాలని కార్మికులకు సాధించుకోవటం జరిగింది. ఆ చట్టాలు ఇవాళ అమలు జరుగుతున్నాయంటే కార్మిక వర్గం పోరాటాల వల్లనే. ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఏంటంటే ఈ కార్మిక చట్టాలని నిలుపుదల చేయాలి. కార్మికుల్ని మరింత దోచుకోవాలి అంటే ఈ కార్మికులు సాధించుకున్న ఈ సంక్షేమ చట్టాలను రద్దు చేయాలనేది నరేంద్ర మోడీని కోరారు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా ఇవాళ తీసుకొచ్చింది. దానివల్ల భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం తమ హక్కుల్ని కోల్పోతుంది. సంఘ హక్కుని కోల్పోతూ ఉన్నారు, సమ్మె హక్కును కోల్పోద్ది. అలాగే ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ చేయటం వల్ల ఇవాళ సామాజిక న్యాయం మీద కూడా ఈ కేంద్ర ప్రభుత్వం దాడి చేస్తూ ఉంది. బోనస్ హక్కు పోద్ది, ప్రావిడెంట్ హక్కు పోద్ది, గ్రాట్యుటీ హక్కు పోద్ది. ఈరోజు ఏంటంటే కార్మికుల్ని పెట్టుబడిదారులకి కట్టు బానిసలుగా మార్చే విధంగా కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్లు కనుక మనుగడలోకి ఉంటే భారతదేశంలో కార్మిక వర్గం బానిసత్వంలోకి జారిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ మేడే సందర్భంగా ఎఐటియుసి కోరుతా ఉంది, ఈ 4 లేబర్ కోడ్ల రద్దు కోసం పోరాటాలను ఉధృతం చేయాలని చెప్పేసి ఈ ట్రేడ్ యూనియన్లు నిర్ణయం తీసుకున్నాయి. ఈ రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఎఐటియుసి కార్మిక వర్గం డిమాండ్ చేస్తూ ఉంది. కార్మిక వర్గం తమ హక్కుల రక్షణ కోసం మే 20వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మెకి వెళ్తూ ఉంది. అందులో బ్యాంకులు, ఇన్సూరెన్సు అన్ని సంస్థలు వస్తూ ఉన్నాయి, ఉద్యోగ సంఘాలు కూడా ఉన్నారు. ఈ సమ్మె డిమాండ్ ఏమంటే 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి, అలాగే కార్మిక సంక్షేమ చట్టాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు పెట్టుబడిదారులకి ఇస్తున్న రాయితీల్ని తగ్గించాలి, పెట్టుబడిదారులకి ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేయడాన్ని నిలుపుదల చేయాలి. అదే సందర్భంలో కార్మికుల సంబంధించినంత వరకు దేశంలో ఉన్న సంక్షేమానికి సంబంధించి స్కీమ్ వర్కర్లు వీళ్ళందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయటం లేదు. కనుక స్కీమ్ వర్కర్లకి అంటే అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఇట్లా ఎన్హెచ్ఎం ఇలాంటి అనేక రంగాల్లో ఉన్న కార్మికులకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, 8వ వేతన సంఘం 8th pay commission ఏదైతే ఉందో వాళ్ళు కనీస వేతనం 8,000 రూపాయలు 26,000 రూపాయలు నిర్ణయించారు. దాని ప్రకారంగా 26,000 అన్ని రంగాల్లో ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లకి అమలు చేయాలని, వాళ్ళందరికీ కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో రైతాంగానికి సంబంధించి కనీస మద్దతు ధర చట్టం తీసుకొచ్చి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో నరేంద్ర మోడీ ఈ మొత్తం కాలంలో, ఈ 10 ఏళ్ల కాలంలో చూస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ చితికిపోయింది. పెట్టుబడిదారులు మరింత పెట్టుబడిదారులయ్యారు, పేదలు మరింత పేదలయ్యారు. దేశంలో 1% మంది సంపద 40% పైగా పెరిగింది. అదే సమయంలో 100కి 50% పైగా ఉన్నటువంటి సాధారణ ప్రజల ఆదాయం 3% మాత్రమే ఉంది. అంటే దేశ సంపదలో 50%గా ఉన్న సాధారణ ప్రజల వాటా 3% వచ్చింది. ఇది గత 10 ఏళ్ల కాలంలో మరింత తగ్గుతూ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సంపన్నుల వాటా పెరుగుతుంది, సామాన్యులు వాటా తగ్గుతూ ఉంది. అదే సమయంలో దేశంలో కేవలం ఒక 500 కుటుంబాల చేతుల్లో వాళ్ళ ఆస్తి 350 లక్షల కోట్లకి, అంటే ఈ భారతదేశ జీడిపికి మించిన ఆస్తులు ఒక 500 కుటుంబాల చేతుల్లోనే ఉన్నాయి. ఇటీవల ఒక సంస్థ వెల్లడించినటువంటి సర్వేలో దేశంలో 10 కోట్ల మందికి మాత్రమే కొనుగోలు శక్తి ఉంది, మరొక 30 కోట్ల మంది ఈఎంఐల జీవితం గడుపుతున్నారు, కొద్ది కొద్దిగా ఖర్చు పెట్టగలుగుతున్నారు. 100 కోట్ల మంది ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేదు, పేదరికంలో ఉన్నారనేది చెప్తా ఉంది. ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం ఈ 100 కోట్లలోనే ఉన్నారు, పేదరికంలో ఉన్నారు, అసంఘటిత రంగంలో ఉన్నారు. నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ఈ నిరుద్యోగం ఫలితంగా అనేక కొత్త రంగాల్లో కార్మికులు ఇవాళ ప్లాట్ఫామ్ వర్కర్లుగా గిగ్ వర్కర్స్ వచ్చారు. గిగ్ వర్కర్స్ ఈనాడు దేశంలో 3.5 నుంచి 4 కోట్ల మంది గిగ్ వర్కర్స్ ఉన్నారని చెప్పేసి, అంటే ప్లాట్ఫామ్ వర్కర్స్ జొమాటో, స్విగ్గీ లేదా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటి వాటిలో ఆ ప్లాట్ఫామ్ అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు, ఆర్డర్ కోసం ఎదురు చూసే కార్మికులు. వాళ్ళు కూడా ఈ రోజున నిలువు దోపిడీకి గురవుతున్నారు. గిగ్ వర్కర్స్ కూడా ప్రత్యేక చట్టం తీసుకురావాలి. ఏదైతే పెట్టుబడిదారీ శక్తులు ఏదైతే సాఫ్ట్వేర్ని డెవలప్ చేసి జొమాటో, స్విగ్గీ.